బాప్తిస్మానికి సరైన ఆధారం. మన బాప్తిస్మాన్ని దేవుడు అంగీకరించాలంటే మనం బైబిలు సత్యాల్ని సరిగ్గా అర్థం చేసుకుని బాప్తిస్మం తీసుకోవాలి. 1 తిమోతికి 2:3-4. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదినయున్నది. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవజ్ఞానము గలవారై యుండవలెనని ఇచ్ఛించుచున్నాడు. ఒక వ్యక్తి బైబిలుకు విరుద్ధమైన మత బోధల ఆధారంగా బాప్తిస్మం తీసుకుంటే ఆ బాప్తిస్మాన్ని దేవుడు ఒప్పుకోడు. యోహాను 4:23-24. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మగనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. అతని ఉద్దేశాలు మంచివే అయినా అతను సరైన జ్ఞానానికి అనుగుణంగా బాప్తిస్మం తీసుకోలేదు. రోమీయులకు 10:2. వారు దేవుని యందు ఆసక్తిగలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. దేవుని ఆమోదం పొందాలంటే అతను బైబిల్లో ఉన్న సత్యాల్ని తెలుసుకోవాలి, నేర్చుకున్న వాటిని పాటించాలి, తన జీవితాన్ని దేవునికి సమర్పించుకోవాలి, తర్వాత మళ్లీ బాప్తిస్మం తీసుకోవాలి. ఇలాంటి సందర్భంలో రెండోసారి బాప్తిస్మం తీసుకోవడం తప్పు కాదు. నిజానికి అది సరైనది. బైబిల్లో ఇంకా ఎలాంటి బాప్తిస్మాల గురించి ఉంది? క్రీస్తు అనుచరులు నీళ్లలో మునిగి తీసుకునే బాప్తిస్మం గురించే కాకుండా వేరే అర్థం ఉన్న ఇతర బాప్తిస్మాల గురించి కూడా బైబిల్లో ఉంది. కొన్ని ఉదాహరణలు పరిశీలించండి. బాప్తిస్మమిచ్చే యోహాను ఇచ్చిన బాప్తిస్మం. యూదులు, యూదులుగా మారిన ఇతరులు మోషే ధర్మశాస్త్రానికి విరుద్ధంగా చేసిన పాపాలకు పశ్చాత్తాపడుతున్నామని చూపించడానికి యోహాను దగ్గర బాప్తిస్మం తీసుకున్నారు. ఆ ధర్మశాస్త్రాన్ని దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఇచ్చాడు. యోహాను ఇచ్చిన బాప్తిస్మం మెస్సియను అంటే నజరేయుడైన యేసును గుర్తుపట్టడానికి, అంగీకరించడానికి ప్రజలను సిద్ధం చేసింది. లూకా 1:13-17. అప్పుడా దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము ననుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. లూకా 3:2-3.
అన్నయు కయపయు ప్రధాన యాజకులుగాను ఉన్నకాలమున అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను. అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిస్మము పొందవలెనని యొర్దాను నదీ ప్రదేశమందంతట ప్రకటించుచుండెను. అపొస్తలుల కార్యాలు 19:4. అందుకు పౌలు యోహాను తన వెనుక వచ్చువానియందు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనస్సు విషయమైన బాప్తిస్మమిచ్చెనని చెప్పెను. యేసు తీసుకున్న బాప్తిస్మం. బాప్తిస్మమిచ్చే యోహాను దగ్గర యేసు తీసుకున్న బాప్తిస్మం మిగతా బాప్తిస్మాలన్నిటి కన్నా వేరు. యేసు పరిపూర్ణుడు, ఆయన ఏ పాపం చేయలేదు. 1 పేతురు 2:21-22. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరియుంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. కాబట్టి ఆయన బాప్తిస్మం పశ్చాత్తాపానికి సూచన కాదు, అలాగే మంచి మనస్సాక్షి కోసం దేవునికి చేసుకునే విన్నపం కూడా కాదు. 1 పేతురు 3:21-22. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదుగాని యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఆయన పరలోకమునకు వెళ్లి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. బదులుగా అది వాగ్దానం చేయబడిన మెస్సియా లేదా క్రీస్తుగా దేవుని ఇష్టాన్ని చేయడానికి తనను తాను దేవునికి అర్పించుకుంటున్నాడని చూపిస్తుంది. హెబ్రీయులకు 10:7-10. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానంటిని. బలులు అర్పణలు పూర్ణహోమములు పాపపరిహారార్థ బలులను నీవు కోరలేదనియు అవి నీకిష్టమైనవి కావనియు పైని చెప్పిన తరువాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీయు ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. యేసు క్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడియున్నాము. అగ్నితో బాప్తిస్మం. యోహాను ప్రజలతో ఇలా అన్నాడు, ఆయన యేసు మీకు పవిత్ర శక్తితో అగ్నితో బాప్తిస్మం ఇస్తాడు. మత్తయి 3:11-12. మారుమనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. అగ్నితో ఇచ్చే బాప్తిస్మానికి పరిశుద్ధాత్మ శక్తితో ఇచ్చే బాప్తిస్మానికి కొన్ని తేడాలు ఉన్నాయని గమనించండి. యోహాను ఈ ఉదాహరణ ఉపయోగించి ఏం చెప్పాలనుకుంటున్నాడు?
గోధుమలు యేసు చెప్పేది విని పాటించే వాళ్లను సూచిస్తున్నాయి. వాళ్లు పరిశుద్ధాత్మ శక్తితో బాప్తిస్మం పొందడం కోసం ఎదురు చూడవచ్చు. యేసు చెప్పేది వినని వాళ్లను సూచిస్తుంది. వాళ్లకు అగ్నితో బాప్తిస్మం ఉంటుంది. మత్తయి 3:7-10. అతడు పరిసయ్యులలోనూ సద్దూకయ్యులలోనూ అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు? మారుమనస్సుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొనతలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడియున్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. లూకా 3:16-17. యోహాను, నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. ఆయన చేతిలోనున్నది ఆయన తన కళ్లమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చి వేయునని అందరితో చెప్పెను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.